గ్రామాల్లో ఉన్న అందరు రైతులు కూడా మన సచివాలయానికి వెళ్ళి మన విఏఎల్ దగ్గర మీ డేటాను ఒక్కసారి చెక్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఏదైనా మీ పేరు లేనట్లయితే మనకి ఇప్పుడు అన్నదాత సుఖీభవ వేల రూపాయలు స్టేట్ గవర్నమెంట్ ఉంటుంది. అదేవిధంగా పిఎం కిసాన్ కూడా దాంతో అనుసంధానమై ఉంది కాబట్టి పిఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు అంటే మొత్తం ఇరవై వేల రూపాయలు ప్రతి ఒక్క రైతుకి మన వ్యవసాయ పనులు చేసుకోవడానికి గాను గవర్నమెంట్ నుంచి మీకు అమౌంట్ అందుతుంది కనుక ఖచ్చితంగా దీని గురించి రైతులు ప్రత్యేక శ్రద్ధ వహించి వాళ్ళ పేర్లు మన గ్రామ సచివాలయాల్లో కరెక్ట్ చేసుకొని కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. అదేవిధంగా ఈ నెలాఖరు లోపల మళ్ళీ ఈ డేటాని మీకు ఈకేవైసీ చేయటం కూడా, అంటే మీ తంబు వేసుకోవటం కానీ ఫేషియల్ ఈకేవైసీ కానీ చేయిస్తాము. కాబట్టి మీ గ్రామంలో ఎవరైనా పొలం ఉండి వేరే చోట ఉన్న మీ కుటుంబ సభ్యులు ఎవరన్నా కూడా వాళ్ళని పిలిపించుకొని ఈకేవైసీ కానీ ఫేషియల్ యాప్ కానీ చేయించుకొని మీరు రెగ్యులర్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు ప్రస్తుతం మన వ్యవసాయ సీజన్లో మొత్తం ముప్పై రెండు వేల సాయిల్ శాంపిల్స్ ఈ సంవత్సరానికి మనకి ఇవ్వటం జరిగింది. ఆల్రెడీ గ్రామాల్లో మనం ఇరవై నాలుగు వేల శాంపిల్స్ లాస్ట్ మంత్ కలెక్ట్ చేయటం జరిగింది. ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సాయిల్ శాంపిల్స్ అంటే భూమి గురించి భూసార పరీక్షలు అనేవి చాలా ఇంపార్టెంట్. దాని ఆరోగ్యాన్ని తెలుసుకోవాలంటే భూసార పరీక్షలు అనేది కంపల్సరీగా చేయించుకోవాలి. కాబట్టి రైతులు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న రైతులు కూడా గ్రామాల్లో ఈ ఇంకా మనకి దాదాపు పదివేల శాంపిల్స్ దాకా చేయాల్సి ఉంది కాబట్టి వెంటనే భూమి భూమిలో ఏదైనా లోపాలు ఉన్న రైతులు శాంపిల్స్ కలెక్ట్ చేయించి మనకి ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాము. సార్, ప్రస్తుతానికి ఇవి మన వ్యవసాయ శాఖలో జరుగుతున్న programme sir. Thank you sir, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. లేదు సార్, ఆటోమేటిక్గా సార్. ఒకవేళ ఏదన్నా వీళ్ళకి ప్రాబ్లం ఉంది, లోపం ఉంది సార్, వీళ్ళు కూడా అడిగినా మనం చేస్తాం. Phone eighty percent.
ఇంకా మరి వేదిక మీద ఉన్న గౌరవనీయులు ఎవరైనా కూడా మాట్లాడాలంటే మాట్లాడచ్చు, లేకపోతే మన గౌరవ శాసనసభ్యులు సర్వేపల్లి మరి ఆయన ఈ యొక్క మన ప్రభుత్వం ఇచ్చే పథకాలు, అదేవిధంగా ఏ విధంగా ఈ ప్రభుత్వం చేస్తుంది తదితర విషయాలన్నింటిని గురించి కూడా గౌరవ సభ్యుల్ని మాట్లాడవలసిందిగా వినయంగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న సత్యవాణి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, సురేంద్ర గారు, మరి తహసీల్దార్ గారు, ఎండిఓ గారు, సురేష్ రెడ్డి గారు, రఘుబాబు గారు, బాబురెడ్డి గారు, అందరికీ ఏడి ఏడి గారు, అందరికి నమస్కారం. ఈరోజు ఈ స్ప్రేయర్లు వీటి డిస్ట్రిబ్యూషన్కి మనం వచ్చాం. ఇప్పుడు ఒక్క మండలంలో ఇవన్నీ జరుగుతున్నాయి. పవర్ స్ప్రేయర్స్ దాదాపు పదిహేను, హాఫ్ కేజ్ వీల్స్ ఒక ఏడు, రోటవేటర్లు ఒక రెండు, కల్టివేటర్లు ఒక ఐదు, పవర్ వీడర్స్ ఒక రెండు, బ్రష్ కటర్ ఒకటి. ఇవి కాకుండా హ్యారో అంట అది ఒకటి, లెవెలింగ్ బ్లేడ్ రెండు, బ్యాటరీ స్ప్రేయర్స్ రెండు. వీటికి సబ్సిడీస్ కూడా లిబరల్గానే ఇచ్చుండారు. పవర్ స్ప్రేయర్స్కి ఫుల్ కాస్ట్ ఇరవై ఆరు వేలు అయితే పదివేలు సబ్సిడీ ఇస్తున్నారు. హాఫ్ కేజ్ వీల్స్కి ఇరవై ఐదు వేల ఐదు వందలు అయితే ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ, పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలు సబ్సిడీ. రోటవేటర్ లక్ష యాభై రెండు వేలు అయితే యాభై వేలు సబ్సిడీ. కల్టివేటర్ నలభై తొమ్మిది వే నలభై ఎనిమిది వేల తొమ్మిది వందలు అయితే ఇరవై వేలు ఫార్మర్ కడుతున్నాడు, ఇరవై ఏడు వేలు సబ్సిడీ వస్తుంది. పవర్ వీడర్ అరవై ఆరు వేలు అయితే ముప్పై మూడు వేలు సబ్సిడీ. ఇట్లా ఈరోజు మన జేడీ గారు చెప్పారు, I mean drones మీరు గన తీసుకునే పని అయితే పది లక్షలు అవుద్ది, ఎనిమిది లక్షల రూపాయల సబ్సిడీ గవర్నమెంట్ ఇస్తుంది. రెండు లక్షల రూపాయలతో మీరు డ్రోన్ తీసుకునే అవకాశం ఉంది. ఆ ప్రయత్నం చేయండి. దాదాపు మనకి ఒక ఐదు డ్రోన్లు రెడీగా మీకు ఇచ్చేస్తారు. ఒకటో రెండో ఎక్కువ కావాలంటే ఇప్పిస్తాము. అంటే కాన్స్టిట్యుయెన్సీ అంతా కలిసి మండలానికి ఒక డ్రోన్ అన్న తీసుకునే దానికి ముందుకు రావాలి కదా. రెండు శాంక్షన్ అయ్యా, కొరవలు రాలే. కొరవ మండలాల్లో ఎవరు రాలేదా? వరిగొండ, పేడూరు వచ్చినాయి. తోటపల్లిగూడ వాళ్ళు వచ్చారు, ఇంకొద్దులే మీకు కొరవ మండలాలు మాట్లాడుతాం. ఇంకొక మూడు నాలుగు తీసుకునే అవకాశం ఉంది. ఎనిమిది లక్షలు సబ్సిడీ అన్నప్పుడు రావాల్సిన అవసరం ఉంది.
పేడూరు మొన్న మీ దగ్గర తీసుకొచ్చాను, మీ దగ్గర తీసుకొచ్చాను కదా ఆ రోజు.
అవును అవును, ఎస్ ఎస్ ఎస్. తర్వాత ఇదేంటి లెవెల్ బ్లేడా, లెవెలింగ్ బ్లేడా పైన ఓ చెప్పుండమ్మా అలా చెప్పు. సో ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే ఐదు సంవత్సరాలుగా రైతులకి ఈ వ్యవసాయ పరికరాలు ఆపేశారు పెద్ద మనిషి మన బిడ్డ. అసలు ఒక్క స్ప్రేయర్ కానీ పట్టు కానీ ఏమి ఇవ్వలే. ఈరోజు మళ్ళీ మనం స్టార్ట్ చేసాం. బాబు గారు ఇప్పుడు I mean drones కూడా అనౌన్స్ చేసిన విషయం మీ అందరూ చూస్తున్నారు. ఇప్పుడు అన్నదాత సుఖీభవ లాస్ట్ గవర్నమెంట్ పద్నాలుగు వేలు ఇచ్చింది, ఇప్పుడు మనం ఇరవై వేలు ఇస్తున్నాం. ఇప్పుడు జూన్లో ఇప్పుడు ఆ ఎన్రోల్మెంట్ అందరూ జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. మన సత్యవాణి గారు చెప్పారు, ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళి సచివాలయంకి వెళ్ళి చేయాల్సింది ఏందమ్మా?
అదే సార్, వాళ్ళు వెరిఫికేషన్ చేసుకోవాలి వాళ్ళ డేటా గురించి.
ఆ డేటాలో మీ పేర్లు ఉన్నాయో లేదో వెరిఫికేషన్ చేసుకోవాలా. రైతు ప్రతి ప్రతి కుటుంబానికి ఎంతమ్మా మినిమం ఎక్స్టెంట్ ఉండాల్సింది?
ఎంతైనా పర్వాలేదు, అరెకరా ఉన్నా కూడా ఇస్తారు.
అరెకరా ఉన్నా మీకు ఇరవై వేలు వస్తాయి.
ఆ, ఆ, పది సెంట్లైనా వస్తుంది.
ఐదు ఎకరాల పైన ఉంటే రాదా?
పైన ఉంటే పెద్ద రైతు కింద వస్తుంది.
ఐదు ఎకరాల లోపల ఉండే వాళ్ళకి ఇరవై వేలు వస్తుంది, అరెకరా ఉన్నా వస్తుంది. మీరు ఎంతమంది సచివాలయంకి పోయి అన్నదాత సుఖీభవ ఎన్రోల్ చేయించుకున్నామో చేతులు ఎత్తండి. కొరవ వెనుకుండే వాళ్ళకి పొలాలు లేవా? ఏమయ్యా సీతారామయ్య పొలం లేదా? ఎత్తేవా? నాకేం సగం మంది ఎత్తలా. నీకంటే ఇరవై వేలు పెద్ద లెక్కలేదు కాబట్టి మీరు చేయించుకోవటంలే. అందుకని ప్రతి ఒక్కరు ఇప్పుడు నేను ఆఫీసుకి కూడా చెప్పాను, వెంటనే గ్రూప్స్లో పెట్టి, ఎక్కడున్నాడు నాగరాజ్ కుమార్, వెంటనే ఈరోజే గ్రూప్స్లో పెట్టి ఆ ప్రొసీజరు మన జేడీ గారిని అడిగి ఏం పాయింట్లు పెట్టాలో ఆ విధంగా సచివాలయం పోయేసి ఎన్రోల్ చేసుకోమని చెప్పండి. వాళ్ళందరికీ ఇరవై వేల రూపాయలు వస్తుంది. అంతకుముందు ఆయన జగన్మోహన్ రెడ్డి ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఎనిమిది వేలు కలిపి పద్నాలుగు వేలు ఇచ్చాడు. ఇప్పుడు పదమూడు వేలు పదమూడు వేలు అంటే ఏడు వేలు కలిపాడు. ఇప్పుడు మనం పద్నాలుగు వేలు కలుపుతున్నాం. ఆయన ఏడు వేలు రైతుకి ఇస్తే మనం పద్నాలుగు వేలు ఇస్తున్నాం. ప్లస్ ఈ కార్యక్రమాలన్నీ మళ్ళీ మొదలుపెట్టాం. అంతకుముందు ఆయన ఏంటంటే ఆయన చెప్పిన బటన్ నొక్కే తప్ప కొరవన్నీ గొంతు నొక్కేశాడు. ఎక్కడ ఏ ప్రోగ్రాం లేకుండా చేసేసాడు. రైతుల రైతులకు సంబంధించి agriculture, horticulture, micro irrigation close చేశాడు, మెకనైజేషన్ క్లోజ్ చేశాడు. మనము ఈ సాయిల్ టెస్ట్ చేసి ఏదైతే ఈ జింక్, బోరాన్, జిప్సమ్ లోపాలు డెఫిషియన్సీస్ ఉన్నాయో వాళ్ళందరికీ ఇచ్చాం. Last five years total close చేశాడు. మైక్రో న్యూట్రియంట్స్ ఇవ్వటం. నేనేమంటానంటే పథకాలు యథాతథంగా కొనసాగాలి. ప్రభుత్వం ఏదైనా కొత్త పథకాలు అనౌన్స్ చేస్తే ఆ పథకాలని అమలు చేయాలి. అటు కాకుండా నేను చెప్పినవి చేస్తా, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీ పథకాలు కూడా క్లోజ్ చేస్తా. ఇది నియంత నియంత పోకడలు. అందుకనే ప్రజలు గుణపాఠం చెప్పారు. అందుకని దయచేసి రైతులందరూ జాగ్రత్తగా, ఇప్పుడు సెకండ్ క్రాప్ ఇస్తున్నాం, ఉంది ఫార్టీ సెవెన్ టీఎంసీ సోమశిలలో ఉంది. ఇప్పటికి కూడా more than ninety five T M C Kandaleru Somasila ఉంది.
ఎట్లుంది? Because of N T R, N T Rama Rao గారి పుణ్యం. ఈరోజు రెండు రాష్ట్రాల్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఉమ్మడి జిల్లాకి నూట నలభై ఆరు టీఎంసీలు ఉండే రిజర్వాయర్లు ఉండటం ఎక్కడ లేదు, ఎక్కడ లేదు. అదృష్టం మనం ఒక్కరికే. ఇప్పుడు కూడా సెకండ్ క్రాప్ నాలుగైదు లక్షల ఎకరాలకు ఇచ్చేదానికి మనం సిద్ధం. బట్ నీళ్ల విషయంలో మాత్రం నేను ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నీళ్లు వృధా చేస్తే చాలా మనమే నష్టం అనుభవించాల్సి వస్తుంది. దయచేసి వాళ్ళు కనుక కాలువలు పూడికి తీయకుండా కాలువలు పూడికి తీయకుండా లక్ష ఐదు వేల ఎకరాలకి మ్యాక్సిమం పదకొండు పన్నెండు టీఎంసీ ఖర్చు కావాల్సింది, నలభై టీఎంసీలు ఖర్చు పెట్టేశారు. ఎందుకంటే బురదలో నీళ్లు వదిలేశారు, బురదలో వదిలేశారు. అందుకని మనం ఆ పని చేయకూడదు. మనం జాగ్రత్తగా ఇప్పుడు ఫార్టీ సెవెన్ టీఎంసీ ఉంది, దాన్ని జాగ్రత్తగా వాడుకునే విధంగా చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేసుకుంటుంటా. ఫార్టీ సెవెనే కదా,
అంతే, ఫార్టీ సెవెన్ ఈరోజు ఉదయం forty forty seven forty seven.
forty seven forty seven T M C morning ఉంది. సో మనకి ఆడ ఎనిమిది ఎనిమిదిన్నర టీఎంసీ డెడ్ స్టోరేజ్ పోద్ది. డ్రింకింగ్ వాటర్ కొంత పెట్టుకోవాల్సి వస్తుంది, పరిశ్రమలకు కొంత పెట్టుకోవాల్సి వస్తుంది. అంటే జాగ్రత్తగా నీళ్లు వాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కండలేరులో కూడా సఫిషియెంట్ వాటర్ ఉంది. సో మనం మద్రాసుకి నీళ్ళు ఇవ్వాలా తాగునీరు, తిరుమలకి నీళ్ళు ఇవ్వాలా తాగేదానికి నీళ్ళు ఇవ్వాలా, పరిశ్రమలకు నీళ్ళు ఇవ్వాలా, రైతులకు నీళ్ళు ఇవ్వాలా. ఏదైనా మళ్ళీ సిస్టమ్స్ రివైవ్ అయినాయి అంటే ఇరిగేషన్, అగ్రికల్చర్, మళ్ళీ రోడ్లకి రోడ్లు వేయటం, రోడ్లు గుంటలు పూడ్చటం, మెయింటెనెన్స్ మొదలు కావటం అని పరిపాలన తిరిగి పుంజుకుంది. గతంలో మేము రోడ్లకి కేటాయించిన బడ్జెట్ ఖర్చు పెట్టను, పంచాయతీరాజ్ ఖర్చు పెట్టను, ఇరిగేషన్ మూసేస్తా, వ్యవసాయ శాఖ మూసేస్తా, ఒక శాడిస్టిక్ పరిపాలన. నేను అందుకే చెప్పా, అయ్యా మేము రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆర్థిక ఇబ్బందుల్లో ఐదు సంవత్సరాల్లో అరవై మూడు వేల కోట్లు ఇరిగేషన్లో ఖర్చు పెట్టాం. నువ్వు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలంటే రేట్లు పెరుగుతూ ఉంటాయి. కనీసం ఎనభై వేల కోట్లు నువ్వు ఖర్చు పెట్టాలి. మేము పెట్టినంత పెట్టాలంటే నువ్వు ఎంత పెట్టావు? ఇరవై రెండు వేలు కోట్లు పెట్టావు. ఎనభై వేలు పెట్టాల్సింది ఇరవై రెండు వేలు పెట్టావు. మేము అరవై మూడు వేలు పెడితే నువ్వు ఇరవై రెండు వేలు పెట్టావు. ఇంకెక్కడ ఇరిగేషన్ రైతులు బతికేది?
అట్లే అగ్రికల్చర్ అన్ని అన్ని మూసిపరిచాడు. Micro irrigation, mechanisation, micro nutrients ఏ పథకం లేకుండా చేసి పెట్టాడు. సో ఏదేమైనా మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు, జూన్లో తల్లికి వందనం, బిడ్డకి పదిహేను వేలు, రైతుకి రైతుకి ఇరవై వేలు, అందులో పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం. ఇవన్నీ కార్యక్రమాలు ఆగస్టు పదిహేను నుంచి మగోళ్ళకి బస్సుల్లో సీట్లు ఉండవు, దానికి మీరు ప్రిపేర్ కండి. ఆగస్టు పదిహేను మీరు నిల్చుకోవాలా, వాళ్ళు కూర్చుంటారు, వాళ్ళకి సై వాళ్ళకి స్థలం లేకపోతే వాళ్ళు మిమ్మల్ని దించేస్తారు, వెనక మీరు ఆటోలో గిటోలో పోవాలి. అందుకని ఆగస్టు పదిహేను నుంచి ఆడవాళ్ళకి, మహిళలకి బస్సు ఉచిత సౌకర్యం కూడా అనౌన్స్ చేసిన విషయాన్ని మీ అందరికీ నేను మనం చేసుకుంటుండా. అట్లే గ్యాస్ సిలిండర్స్ గ్యాస్ సిలిండర్స్ కూడా చూశారు, అది కూడా ప్రారంభం అయిపోయింది. ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. అయితే దురదృష్టం ఏంటంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో రాష్ట్రాన్ని ఆర్థిక ముప్పులో ముంచేసేసారు, రాష్ట్రం తట్టుకోలేని పరిస్థితి తెచ్చేశారు. ఇప్పుడు దేవుడి దయ వల్ల కేంద్ర ప్రభుత్వం మనకి సపోర్ట్గా ఉంది కాబట్టి బండి నడిపిస్తున్నాం. అందుకని మనందరం కూడా సహకరించి కుటుంబ ప్రభుత్వం నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేసుకుంటుండా. ఇప్పుడు ఈ దీన్ని సచివాలయం, ఇదే సచివాలయాన్ని ఫినిషింగ్ బాగా చేసి పంచాయతీ నిధులతో బ్యూటిఫుల్గా చేశారు.
సచివాలయం
ఏదో చూస్తుంటే గెస్ట్ హౌస్ లాగా ఉంది ఇది. ఇది కొత్తదే, అది పాతే. మన మన ఆఫీస్ పంచాయతీ పెయింట్లు వేసినారు. ఓకే, ఇది సచివాలయం కొత్తది,
అదే ఫినిషింగ్ మనమే చేసాం,
మనం ఏం చేసామా? ఆ చెట్లు కూడా బాగా వేసినారు.
మనమే చేసాం.
మీరు ఒకటే, ఎవరైనా సరే రేపు మొక్కలు నాటే కార్యక్రమం నేను ఒకటే చెప్తున్నా, సచివాలయం సిబ్బంది, పంచాయతీ సిబ్బంది ప్రతి ఒక్కరూ ఒక్కొక్క ఉద్యోగి నాలుగు చెట్లు పెంచాల్సిందే. ఆ నాలుగు చెట్లు పెరగాల్సిందే, వాటిని కాపాడుకోవాల్సిందే. అట్లే మన సర్పంచులు, మన ఎంపీటీసీలు, మన నాయకులు, మన ఇంకేమేమి పదవుల్లో వస్తారు వాళ్ళందరూ కూడా బాధ్యత తీసుకొని చెట్లు మొక్కలు నాటే పరిస్థితి రావాలి. మీరు చూస్తున్నారు సంవత్సరం సంవత్సరానికి ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి, హిమాలయాలు కరిగిపోతున్నాయి.
ఆఖరాన రాబోయే తరాలకి పరిస్థితులు ఎట్లుంటుందో, వాతావరణ పరిస్థితులు అంతుపట్టని అంతు చిక్కని పరిస్థితుల్లో మనం ఉండం. అందుకని మనం అందరం కూడా ఈ ఈ కల్చర్కి అలవాటు పడాలి. మొక్కలు నాటడం, మొక్కలు కాపాడటం, వాతావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, వరిగొండ పంచాయతీ మన మంచి మెజారిటీ నాకు తెచ్చిపెట్టారు. మీ అందరికీ రుణపడి ఉన్నానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ మరి ఒకసారి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు మరి గౌరవ శాసనసభ్యుల వారు ఎంతో బిజీగా ఉన్నప్పటికీ కూడా మేము పిలిచిన వెంటనే, అదేవిధంగా మన స్థానిక మరి గౌరవనీయులు బాబురెడ్డి గారు ఆయన యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రాం పెట్టాలని మేము నిర్ణయించాము. కాబట్టి రైతు రైతుల సౌలభ్యం కోసము ఈ యొక్క వ్యవసాయ పనిముట్లు పంపిణీ కోసము ఈరోజు ఈ యొక్క ప్రోగ్రాం ఏర్పాటు చేయబడింది. కాబట్టి ఈ సమావేశానికి ఈ యొక్క పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మేము మా యొక్క వ్యవసాయ శాఖ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఆయన మరి ఈ ప్రోగ్రాం అయింది కాబట్టి మాట్లాడేది ఈ యొక్క వస్తువుల పంపిణీ అనేది రైతులకి చేయవలసిందిగా గౌరవ శాసనసభ్యుల వారిని మేము కోరుతున్నాం.
ఫోన్లు పట్టుకునే ఎవరు అనుకుంటున్నాను, ఫోన్లు పట్టుకునే ఎవరు అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేది మీరు.
రావుల సుబ్బయ్య చిన్న చెరుకూరు. రావుల సుబ్బయ్య చిన్న చెరుకూరు.
అట్టే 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 ఉంది, అట్టే ఉంది. అదే అట్టే తిరుగు. ఆ, అంతే అంతే అంతే.
రాయపు సీనయ్య తోటపల్లి. రాయపు సీనయ్య తోటపల్లి. తోటపల్లి. తలమంచి నాగేశ్వరరావు ఇసుకపాలెం.
ఇటు చూడండి.
ఎక్కడ? ఏవారు?
ఉంది
నెల్లూరు సీనయ్య వరిగొండ. నెల్లూరు సుబ్బారెడ్డి వరిగొండ.
మిమ్మల్ని ఆహా.
బయటికి పోయి లోగోలు తెచ్చాము అందరూ అన్నా.
అవునవునండి. ఆహా.
పర్వాలేదు, ఏ స్ప్రే అయితే అదే
Grass cutter
Grass cutter
Brush cutter Udatha Venkata Seshaiah.
మీకా? తీసుకున్నారండి, ముక్కలు తీసుకున్నాం.
Udatha Venkata Seshaiah.
మీరు పక్కరండి.
Brush cutter sir ముప్పై నాలుగు పదిహేడు వేల మూడు వందల యాభై ఫార్మర్ పే చేశారు. Fifty percent subsidy.
అబ్బా,
Cultivator Annam Venkata Seshaiah Narukuru.
Cultivator అక్కడికి వెళ్ళాలి,
దాన్నా అది
ఏదైనా హ్యాండీగా ఉండేది.
ఏంది అది?
తలమంచి నాగేశ్వరరావు తీసుకున్నారా?
గ్లాస్ కట్టర్. అబ్బా, ఓ అమ్మో.
ఓకే. తిరువళ్ళూరు రామసుబ్బారెడ్డి. తిరువళ్ళూరు రామసుబ్బారెడ్డి ఇసుకపాలెం.
సుబ్రహ్మణ్య గారు
తిరువళ్ళూరు రామసుబ్బారెడ్డి. అన్నం చిన్న పకీరయ్య.
అవి తీసుకోవాలి మీరు, ఒకటి తీసుకోండి మీరు.
అన్నం చిన్న పకీరయ్య ఇసుకపాలెం.
ఏంది భయ్?
రాలేదా?
అవునా?
రాలేదా? సరే. బైనబోయిన శ్రీహరి కోడూరు. కోడూరు వన్.
వరకాయపొడి రోటవే రోటవేటర్ గూడూరు శైలజ, గూడూరు శైలజ కోటేశ్వరరావు అని ఆయన వచ్చారు ఆమె
తీసుకెళ్ళి
ప్రేయర్స్. బైనబోయిన శ్రీహరి వచ్చారా? బైనబోయిన శ్రీహరి కోడూరు వన్ ఆర్బీకే తీసుకున్నారు. కోడూరు టూ తమ్మిరెడ్డి పెంచలయ్య, తమ్మిరెడ్డి పెంచలయ్య రాలేదా? చెప్పండి అమ్మా, వచ్చి రాలేదని చెప్పండి. అంతే సార్, ప్రేయర్స్ అయిపోయింది. ఇద్దరు రాలేదు. బ్రష్ కటర్ ఉడతా వెంకటశేషయ్య,
గ్యాస్ గ్యాస్ కట్ట బ్రష్ కట్ట ఉంచేలే ఉంచేలే చాలు.
ఆ.
Okay right.
తాడి వెంకట సుబ్బయ్య పేడూరు, తాడి వెంకట సుబ్బయ్య
రాలే రాలేదమ్మా, రాలేదు.
రాలేదు.
రండి తీయండి. సార్ మార్నింగ్ సార్. ఐదు నిమిషాలు రేపు ఇవ్వాలి ట్రాక్టర్, వాయిస్ ఇవ్వాలి మాకు.
సోలో సార్ పని ఉంది, మీరు అక్కడ రాగి.
పక్కన పక్కకు మా ఊర్లో
బాగా తింటారులే.
సల్మాలో కూర్చోబెట్టారు పిల్లల్ని.
అబ్బా, ఏం కనబడట్లేదు.
యానాటి విజిత ఇంకోటి కూడా రోటవేటర్ ఇక్కడ ఎక్కడ
సైడ్ సైడ్ బస్సు నువ్వు రాదు బస్సు.
యానాటి విజిత,
ఇతను నిన్ను కనిపిస్తున్నాను అయితే.
యానాటి విజిత వరకాళి.
బా కుమారు మామూలుగా లేదు. అవునా? అసలు అది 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 మనం
దాటితే మనం ఇస్తామండి. అందువల్ల ఐదు ఎకరాల లోపల వేసారు, కొన్ని రిస్ట్రిక్షన్స్ వచ్చినాయి. మళ్ళీ ఈ క్రాప్ ఈ క్రాప్ పేరు లేకపోతే రాలేదు. అదే మనకి డెబ్బై వస్తే మనం రెండు వందల దాకా ఇస్తున్నాం. ఎక్కువే ఇచ్చాం మనం. ఈసారి ఇంకా ఎక్కువ ఇస్తున్నాం సార్, మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
కామిరెడ్డి సుధాకర్ రెడ్డి,
ఇదిగో ఇక్కడ ఎక్కడ ఉంది మేడం?
అన్నం వెంకట శేషయ్య,
ఈ పక్క ఉంది.
మళ్ళీ
కాదు మెసేజ్.